ఫ్రెండ్స్ చూడండి, మా అక్క రవణక్క అంటాను కదా, నేను కూరగాయలు కాయలు పళ్ళు ఏం తీసుకున్నా కూడా చేపలు తీసుకున్నా కూడా తీసుకొచ్చిద్ది. ఎందుకంటే అటు పంట కాలువలు ఉన్నాయి కదా, పంట కాలువలో చేపలన్నీ పడతాయి. ఏంటంటే చాలా మంచి చేపలు, జల్లలని, పక్కీలని, బురద మట్టలని అన్నీ పడతాయి. ఇంకా చాలా చాలా పేర్లు ఉన్నాయి ఫ్రెండ్. జిలేబీ చేపలని అన్ని రకాలుగా తీసుకొచ్చిద్ది. నాకు మాత్రం ఫోన్ చేసి అమ్మ ఏదైనా చేపలు వస్తే తీసుకురాననింది. నేనేమంటానంటే నాకు యూట్యూబ్ ఉంది కదా, అందుకోసం మంచి చేపలు ఉన్నప్పుడు తీసుకురా అక్క అంటాను. అందుకోసం చేపలు ఉన్నప్పుడు పాపం గబక్కని తీసుకుని శుభ్రంగా నీటుగా కడిగి అదంతా క్లీన్ చేసుకుని తీసుకొచ్చిద్ది. ఆమె తీసుకొచ్చినా కూడా నాకు కొంచెం డౌట్ ఉంటుంది, ఏమని నువ్వు ఎలా తీసుకున్నావో, చచ్చిపోయినాయేమో, కుళ్ళిపోయినాయేమో, ఎలా ఉన్నాయి ఏంటో, నువ్వు మంచిగా ఉంటేనే తీసుకురా, లేకపోతే తీసుకురాబాక, నేను అంతగా డబ్బులు ఇచ్చేటప్పుడు నువ్వు కూడా నాకు ఇచ్చేటప్పుడు కరెక్ట్గా మంచిగా తీసుకురావాలా, ఏదైనా నన్ను మోసం చేసావనుకో రెండోసారి మళ్ళీ మళ్ళీ నేను తీసుకోను అని ఆమెకు వార్నింగ్ ఇస్తూనే తీసుకుంటాను. రవణక్క చేపలు తీసుకొచ్చిందిగా మీకు చూపించానుగా, నేను శుభ్రంగా చేశానమ్మా, ఉప్పు వేసి మంచిగా రుద్దాను, ఇంకేం పర్వాలేదు, నువ్వు శుభ్రంగా కొంచెం కడిగి మళ్ళీ వండుకో అనింది. కానీ నాకు డౌట్ వచ్చి మళ్ళీ అంతా నేను చూసుకుంటున్నాను, ఎందుకంటే లోపల ఏదైనా పేగులు పేగులు పెట్టేసిందేమో అని చూసుకుంటున్నాను. ఎందుకంటే ఆమె క్లీన్ చేసినా కూడా ఇలా పొట్ట కోసింది అనుకో, లోపల ఏదైనా పేగులు ఉంటే బయటకు వచ్చేస్తాయి ఫ్రెండ్. పొట్ట కొయ్యలేదు చూడండి, అందుకోసం నేను చే చేత్తో ఇలా తీసేస్తున్నాను ఏదైనా ఉంటే. కానీ ఇప్పుడు దాకా ఏం కనిపించట్లేదు నాకు. చూడండి ఎలా ఉందో. ఈ జల్లలు ఫ్రెండ్స్, జల్లలు వచ్చినాయి అంట చూడండి. నేను శుభ్రంగా అన్నీ చూస్తున్నాను, ఎందుకంటే ఈ పొట్టలో ఏదైనా మట్టి గిట్టి ఏదైనా ఉంటుందని ఒకటి ఒకటి చూసుకుని చేసుకోవాలా. ఎందుకంటే ఇలా చూస్తేనే మేము లోపల ఏదైనా పేగులు మట్టి లాంటి ఏదైనా ఉంటుంది. అందుకోసం నేను జాగ్రత్తగా ఇదంతా చూసి నీటుగా చేసుకుని శుభ్రంగా కడిగేసినాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్. ఇది కొంచెం టైం పట్టిద్ది, ఇప్పుడే పొద్దుకుతుంది, అందుకోసం నేను తొందర తొందరగా చెయ్యాలా, లేకపోతే తెగ దోమలు ఉన్నాయి ఇక్కడ. సరే ఫ్రెండ్, ఇదంతా క్లీన్ చేసుకున్నాక మీకు చూపిస్తాను నేను. ఫ్రెండ్స్ చూడండి, ఒక అరగంట దాకా నేను ఈ పొట్టలో ఉండే భాగాలన్నీ క్లీన్ చేసుకున్నాను. వేస్ట్ ఎంత వచ్చిందో. ఆమె ఏమో నేను శుభ్రంగా చేశానమ్మా, బాగా చేశానమ్మా, రెండు నీళ్ళతో కడిగి వండుకోనింది. కానీ అంత ఉంది దాంట్లో కడుపులో, అంత మట్టిలాగా పేగుల్లాగా అన్నీ ఉన్నాయి. అంత నీటుగా తీసేసాను ఫ్రెండ్స్ నేను. చూడండి ఫ్రెండ్స్, నేను మంచిగా వాష్ చేసుకుని నీటుగా చేసుకుని అప్పుడు ఈ చేపలన్నీ మీకు ఎలా క్లీన్ చేశానో చూపిస్తాను నేను.
ఫ్రెండ్స్ చూడండి, ఈ విధంగా నేను చాలా శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. చూడండి, నేను దానికి మసాలాలు ఏం తీసుకున్నాను చూడండి. రెండు స్పూన్లు వచ్చి నేను ధనియాలు తీసుకున్నాను. పెద్ద రెండు అంగుళాల నేను అల్లం ముక్క తీసుకున్నాను. తగినంత నేను గసగసాలు తీసుకున్నాను. కొన్ని ఏమో చిన్నులపాయల రెబ్బలు తీసుకున్నాను. ఒక నాలుగైదు వచ్చి నేను లొంగాలు తీసుకున్నాను. మూడు వచ్చి దాసిన చెక్క తీసుకున్నాను. ఒక పెద్ద స్పూన్ నిండా నేను జీలకర్ర తీసుకున్నాను. ఇదంతా మంచిగా దంచేసినాక మీకు చూపిస్తాను ఫ్రెండ్. రండి, రోటి దగ్గర రండి, కరెంటు లేదు. రామ్మాయి అండి, కరెంటు పోయింది, అందుకోసం శుభ్రంగా నేను రోలు శుభ్రంగా కడిగేశాను. బండ కూడా శుభ్రంగా కడిగేశాను. చూడండి, నేను మసాలా దినుసులన్నీ వేసుకుంటున్నాను ఒక్కొక్కటి. చూడండి, అల్లం వేసుకున్నాను, చిన్నులపాయలు రెబ్బలు వేసుకున్నాను, దాసిన చెక్క లొంగాలు వేసుకున్నాను. దీంట్లోనే వచ్చి నేను ధనియాలు జీలకర్ర అన్నీ వేసుకుంటున్నాను. శుభ్రంగా నేను మెత్తగా దంచుతాను. ఉండండి ఫ్రెండ్స్, ఎంత బాగా దంచుతాను. ఈ రోలు కూడా భలే మంచి రోలు, బంగారు లాంటి రోలు. ఎందుకంటే మసాలా తొందరగా ఇద్ది దీంట్లో, అందుకోసం ఎన్నో సంవత్సరాలు ఈ రోలు పదిహేను సంవత్సరాల నుంచి ఉంది నా దగ్గర. అయినా నేను చాలా జాగ్రత్తగా పెట్టుకుంటాను. ఎంతమంది అడిగారు కానీ ఎవరికి ఇవ్వలేదు, నేను అంత జాగ్రత్త పెట్టుకున్నాను. చూడండి, మసాలా ఒక రెండు నిమిషాల్లో రెడీ అయిపోయిద్ది. ఈ మసాలా అంతా దంచినాక మళ్ళీ చూపిస్తాను ఫ్రెండ్స్ నేను. మసాలా ఎంత మంచిగా దంచేసానో, ఒక్క ఐదు నిమిషాలు కూడా పట్టలేదు ఫ్రెండ్, అంత తొందరగా రెడీ అయిపోయింది. చూడండి, ఇప్పుడు నేను మసాలా అంతా తీసేస్తున్నాను. ఇలా ముద్దలాగా చేసుకుని ఒక పక్కన పెట్టుకుంటే ప్లేట్, మా అమ్మ ఏమో పెద్దది ప్లేటే తీసుకొచ్చింది ఫ్రెండ్స్. చూడండి, ఇలా పెట్టేయాల. కొంచెం లైట్గా దీంట్లో వాటర్ తీసుకుంటాను నేను, ఎందుకంటే ఈ మసాలా దినుసులన్నీ వేసి దంచాను కదా, ఈ వాటర్ కూడా కొంచెం వేసుకుంటే బాగుంటుంది. సరే చూడండి, నేను గిన్నె పొయ్యి మీద పెట్టేసాను. ఒక నాలుగు స్పూన్లు నేను శనగ నూనె వేసుకుంటున్నాను. చూడండి, నేను నూనె వేసుకున్నాను కదా, ఒక నాలుగు ఉల్లిపాయలు, ఒక నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. చూడండి, తగినంత నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. ఒక్క కిలో వచ్చి నేను జల్ల చేపలు తీసుకున్నాను, చిన్న జల్లలు, చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మసాలా దినుసులన్నీ నేను రోట్లో దంచాను కదా ఫ్రెండ్, అదంతా వేసుకుంటున్నాను. చూడండి, ఈరోజు చాలా వెరైటీగా వండుతున్నాను, చూస్తూ ఉండండి. తగినంత నేను పసుపు వేసుకుంటున్నాను. చూడండి, నేను తగినంత నేను మంచి కారం, దింపుడు కారం వేసుకుంటున్నాను, మసాలా కారం. చూడండి, కలర్ కూడా వేరేగా ఉంది, కలర్ కొంచెం చేంజ్ ఉందండి. చూడండి, కలర్ ఇలా ఉందంటే మంచి మసాలా కారం అది. చూడండి, ఇలా చక్కగా ఇలా కలపాల ముక్కలన్నీ.
ఇది మసాలా వాటర్ కొంచెం వచ్చిందిగా ఫ్రెండ్స్ రోట్లో, అది నేను తీసాను. నేను హై మీద పెట్టేశాను మంట. చూడండి, దీంట్లో నేను చింతపండు ఒక వంద గ్రామ్ చింతపండు తీసుకుని చిక్కంగా నేను గుజ్జు తీసేసాను. చూడండి చూడండి ఇలా మంచిగా కలుపుకోవాలా. ఇలా పెద్ద మంట మీద పెట్టేసాను నేను, హై మీద పెట్టేశాను. ఎందుకంటే ఇదంతా మంచిగా నూనెలో మసాలాలో అన్నీ కారం ఉప్పు ఉల్లిపాయలు పచ్చిమిర్చి అన్నీ ఉన్నాయి కదా, చక్కగా గుడుగుడుగుడులాడుతూ కూడా మంచిగా ఉడికిద్ది. నేను మూతేసి పెట్టేస్తున్నాను. ఈ పులుసు మాత్రం చాలా చిక్కంగా దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు నేను ఇలా కొంచెం ఇలా కలుపుతాను ముక్కలు, ఎందుకంటే మేము గంట వేయకూడదు కదా ఫ్రెండ్స్, అందుకోసం ఇలా కలుపుకోవాలా. నేను మాత్రం పెద్ద హై మీద పెట్టి వండుతున్నాను. చేపలు మాత్రం తక్కువ మంట మీద మాత్రం పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. చూడండి, ఈ పులుసు మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది. మా ఫోన్లో చూడటానికి ఏమో కొంచెం డల్లుగా కనిపిస్తుంది, ఎందుకంటే మా ఫోన్లోనే తేడా ఉంది. ఈ జల్లా చేప పులుసు ఎలా ఉందో చూడండి. ఒకరు ఒకప్పుడు అన్నారు కొబ్బరి మసాలా వేస్తే తీయగొచ్చిద్దిగా కూర పులుసు అని, కానీ ఈరోజు రవ్వంతా నేను పచ్చి కొబ్బరి అయినా ఎండు కొబ్బరి అయినా వాడలేదు. అన్నీ నేను పొడి దినుసులు అన్నీ వేసి మంచిగా రోట్లో దంచి నేను వేసాను. చాలా కమ్మటి వాసన గుమగుమలాడిపోతుంది. ఈ పులుసు మాత్రం ఎలాగుందో ఒక్కసారి మీరు కామెంట్ పెట్టండి ఫ్రెండ్. చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ మాత్రమే ఈ టూ వంటలక్కకి తప్పకుండా చెయ్యండి. హై మీద లో మీద ఒక పది నిమిషాల టైం పట్టింది ఫ్రెండ్స్ ఉడకటానికి ఈ పులుసు. కొంచెం నేను టేస్ట్ చూశాను, పులుసు కొంచెం లైట్గా సప్పదనం అనిపిస్తుంది. మళ్ళీ నేను కొంచెం వచ్చి రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను చూడండి. దీంట్లోనే వచ్చి నేను కరివేపాకు రెబ్బలు ఇలాగే వేస్తాను. నాకు మాత్రం ఈరోజు కొత్తిమీర దొరకలేదు ఫ్రెండ్స్, అందుకోసం నేను కరివేపాకు వేస్తున్నాను. మా చెట్టుది ఫ్రెష్ కరివేపాకు. ఇప్పుడు నేను మూత వేసి పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, చిన్న జల్ల చేప పులుసు రెడీ అయిపోయింది. చాలా సూపర్గా వండాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో పులుసు. ఈ చిన్న చిన్న జల్ల చేపలు ఈ రోజుల్లో ఎక్కువ వస్తాయి ఫ్రెండ్స్, వర్షాల్లో ఎక్కువ వస్తాయి. మీరు కూడా తప్పకుండా తీసుకుని నేను చేసినట్టు పులుసు చేసి సూపర్గా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. నా ఛానల్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ యూట్యూబ్ వంటలక్క వైటి.